హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి ఉసిరికాయ ముక్కలు పచ్చడి చూపిస్తున్నాను. అరకిలో కాయలండి, అవి అలా ముక్కలు కోసుకున్నాను. దానికి ఒక యాభై గ్రాముల చింతపండు ఇట్లా ఉడకబెట్టుకుని రెడీగా పెట్టుకోండి. ఒక పావు సేరు గ్లాస్ కంటే కొంచెం తక్కువ నూనె. పొయ్యి మీద బాండీ పెట్టుకుని ముందు నూనె వేడి చేసుకోండి. ముక్కలు వేయించుదాం. వీటికి కావాల్సిన కొలతలు ఏంటో చెప్తాను. ఇది కాగేలోపు నూనె వేడెక్కింది. ఈ ముక్కలు వేసేసి వేయించుకుందాం. ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. కొంచెం మెత్తబడితే సరిపోతుందండి, ఎక్కువ వేయించమాకండి. ఇలా మనం కట్ చేస్తే దిగాలండి, ఇది అంతే, దిగితే సరిపోతుంది. వేగిపోయింది చక్కగా. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. ఇలా ముక్కలన్నీ ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. చల్లారనిద్దాం, ఒక పక్కన పెట్టేసేద్దాం. పోపు చేసుకుందాం. రెండు ఎండుమిర్చి వేయండి, కొంచెం ఆవాలు, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఆవాలు. బాగా చిటపటలాడినివ్వండి. దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, కరివేపాకు. పప్పులు అయితే నేను వేయనండి, వేస్తే రెండు రోజులకి మెత్తబడిపోతాయి పచ్చట్లో, అందుకని నాకు ఇష్టం ఉండదు. ఆవాలు ఒకటే వేస్తాను, ఇష్టమైతే మీరు వేసుకోండి. రెండు రోజులు బాగానే ఉంటాయండి కరకరలాడుతూ, తర్వాత మెత్తగా అయిపోతాయి. అవి అసలు నోటికి రుచించవు నాకు. కొంచెం ఇంగువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇష్టమైతేనండి, లేకపోతే అయిపోయినా పర్లేదు. నాకు ప్రతి దానిలో ఇంగువ అలవాటు పచ్చళ్ళలో. ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. పక్కన పెట్టుకుందాం. కొంచెం పసుపు కూడా వేసేద్దాం ఇందులోని.
మనం పచ్చడి రెడీ చేసుకునేలోపు ఈ పోపు చల్లారిపోతుంది. ఎప్పుడు నిలవ పచ్చడిలోనండి చల్లారినాకే వేయాలి పోపు, వేడి చేస్తే పాడైపోతుంది అనమాట. ఈలోపు ఈ ముక్కలు కూడా ఆరిపోతాయి. చింతపండు కూడా ఆరిపోయింది, మిక్సీ పట్టాలి ఇప్పుడు. ఈ అరకిలో ముక్కలకి లెక్క చెప్తున్నానండి ఉప్పు కారాలు. కారం అండి పావు సేరులో సగం. నేనేం చేస్తానంటే మూడు వంతులేమో మామూలు మన కారం వేస్తాను, ఓ పావు వంతు బళ్ళారి కారం వేస్తానండి. బళ్ళారి కారం అయితే చాలా బాగుంటుందండి, కలర్ మంచి కలర్ వస్తుంది, మంట కూడా ఉండదు, అందుకని వేస్తాను. అందులో సగం ఉప్పు అండి, ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద స్పూన్తో ఆవపిండి, ఒక చిన్న స్పూన్తో మెంతిపిండి, ఇవన్నీ వేసి ఒకసారి రుబ్బేద్దాం చింతపండులో వేసి. ముందుగా చింతపండును ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పడతాను. ఏ వస్తువుకి ఏంటంటే తడి ఉండకూడదు. పచ్చడి ముక్కలు తీయటానికి కానీ మిక్సీ జారుకి కానీ దేనికి కూడా తడి లేకుండా పొడిగా ఉండాలి. ఎండలో పెట్టి ఆరబెట్టాక వాడుకోండి. కారం కూడా వేసి రుబ్బేస్తాను. కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేసి రుబ్బేయాలి. ఈ పచ్చడి ఇలా మెత్తగా రుబ్బేయాలండి. అన్నీ వేసి వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, చింతపండు అన్నీ కలిపి చక్కగా మెత్తగా రుబ్బేశాను. రుబ్బితేనే బాగుంటుందండి ఇది. రుబ్బి ఇప్పుడు ఈ ముక్కల్లో కలిపేద్దాం. ఇలా చక్కగా ముక్కలో పచ్చడి కలిపేయండి. ఇప్పుడు ఇలా టైట్గా అనిపిస్తుంది కానండి, రేపు కొంచెం ఉసిరికాయలోంచి నీరు వస్తుంది, పలచబడుతుంది అనమాట. గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు వేసేస్తాను. ఇప్పుడు ఈ చల్లారిన పోపు ఇందులో పోసేసుకోవటం. బాగా చల్లారని ఉండి వేడిది మాత్రం పోయొద్దు. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. చాలా టేస్ట్గా ఉందన్నమాట. మా పిల్లలు ముద్దల కోసం రెడీగా ఉండారు అందరూ. అంతేనండి, చక్కగా పచ్చడి తయారైపోయింది. మా అమ్మ అయితే ఇలా పట్టేదండి, ఇట్లా రుబ్బి రోట్లో రుబ్బేవారు అప్పట్లో. నేనైతే మిక్సీలో రుబ్బాను. మీరు ఎలా పెడతారో చెప్పండి నాకు కామెంట్లో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ముక్కలు ఎందుకు కోసానంటేనండి, పిల్లలు వేస్ట్ చేసేస్తున్నారు. కాయలు కాయలు వేస్తే పెద్ద పెద్ద కాయలు ఇస్తున్నారు బజార్లో. ఎంతండి కేజీకి ఎన్ని వచ్చినాయి? ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది వచ్చినాయి అంతే. వాళ్ళేమో తినలేకపోతున్నారు, పెద్ద కాయ కదా, సగం వేస్ట్ చేస్తున్నారు. సరే అని ఇలా ముక్కలు కోసేయించాను అనమాట.